హలో ఫ్రెండ్స్, 3 రోజుల బస్సు యాత్రలో భాగంగా ఈరోజు yadagirigutta బయలుదేరుతున్నాం. ఇదే మేము వెళ్ళబోయే bus. Sleeper cum semi sleeper రెండు ఉంటాయి అన్నమాట ఈ బస్సులో. ఇప్పుడే జనాలు ఎక్కుతూ ఉన్నారు. ఇది నైటు 11 ఆ టైం కల్లా స్టార్ట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ yadagirigutta చేరుకున్నాము. మొదటి రోజు మొదటి యాత్ర yadagirigutta. ఈ yadagirigutta అనేది తెలియని వాళ్ళు ఉండరు. ఈ పుణ్యక్షేత్రంలో లక్ష్మీనరసింహస్వామి కొలువై ఉంటాడు. ఈ దేవాలయం యాదాద్రి భువనగిరి జిల్లా yadagirigutta మండలంలో ఎత్తైన కొండపై ఉన్న ఆలయం. ఇది తెలంగాణలోని ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి అన్నమాట. ఇప్పుడు బస్ పార్కింగ్ అయింది. ఇక మేము ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరాలి. yadagirigutta స్థల పురాణానికి సంబంధించిన కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉంది. మన బస్ పార్కింగ్ ఏరియాలో గవర్నమెంట్ కాటేజెస్ ఉన్నాయి. 300 రూపీస్ ఛార్జ్ చేశారు. మన వాళ్ళు ఆల్రెడీ వంట స్టార్ట్ చేసుకున్నారు. ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే దేవస్థానానికి బయలుదేరాం ఆటోలో. ఇది ముఖమండపం అన్నమాట, దేవస్థానం యొక్క ముఖమండపం. ఇక్కడి నుంచి మనం బై వాక్ వెళ్ళొచ్చు. వృద్ధులకు ఫ్రీ ఫెసిలిటీ వెహికల్ ఉంది. దారిలో హనుమంతుల వారు వారి మిత్రులు అందరూ సేదతీరి ఉన్నారు. ఈ కొండకి హనుమంతునికి మంచి కనెక్షన్ ఉందన్నమాట. ఎలాగంటే ఋష్యశృంగ మహర్షి శాంతల పుత్రుడు యాద మహర్షి అన్నమాట. ఆ యాద మహర్షి చిన్నతనం నుంచి హరిభక్తుడు. ఈయన ఆంజనేయ స్వామి సలహా మేరకు ప్రస్తుతం యాదగిరిగా పిలువబడుతున్న ఈ ప్రదేశంలో చాలా కాలం తపస్సు చేశారు. అలా తపస్సు చేస్తున్న సమయంలో ఆహార అన్వేషణలో భాగంగా ఒక రాక్షసుడు అటుగా వెళ్తూ కఠోర తపస్సులో ఉన్న ఈ ఋషిని చూసి తినబోయాడు. అయితే అంత కఠోర తపస్సులో ఉన్న ఆ ఋషికి జరుగుతున్న విషయం తెలియలేదు. కానీ తన భక్తులను ఎల్లవేళలా గమనిస్తూ ఉండే ఆ హరి చూస్తూ ఊరుకోడు కదా, తన సుదర్శన చక్రానికి పనిపెట్టాడు. అంతే, సుదర్శన చక్రం తన పని తను చేసుకుపోయింది. అది చూసిన ఋషి ఆ సుదర్శన చక్రాన్ని భక్తులను ఏ విధమైన బాధలు కలిగించకుండా ఇట్లాంటి రాక్షసులను అంతమొందిస్తూ ఇక్కడే ఉండాల్సిందిగా కోరుకున్నాడు. అయితే నీ కోరిక త్వరలోనే తీరుతుందని చెప్పి అక్కడి నుంచి ఆ సుదర్శనుడు వెళ్ళిపోయాడు. తర్వాత యాద మహర్షి తన తపస్సుని కొనసాగించాడు. ఆయన తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి ఉగ్రరూపంలో ప్రత్యక్షమవుతాడు. కానీ అతని ఉగ్రరూపం చూసి భయపడిన మహర్షి ప్రశాంతమూర్తిగా కొలువుతీరమని కోరతాడు. అలాగే అనుగ్రహించిన ఆ లక్ష్మీనరసింహస్వామి లక్ష్మీనరసింహస్వామిగానే వెలిసి ఆ ఋషి యొక్క కోరికను తీర్చాడు. ఆ ఋషి పేరు మీదనే ఆ క్షేత్రానికి yadagirigutta గా పేరు వచ్చింది, అలాగే ప్రసిద్ధి చెందింది. అలా తపస్సు చేయమని సలహా ఇచ్చిన ఆంజనేయుడు అక్షేత్ర పాలకుడిగా నిలబడ్డాడు. అది అన్నమాట ఆంజనేయ స్వామికి ఈ క్షేత్రానికి ఉన్న కనెక్షన్. అందుకే ఈ కొండ మీద ఎప్పుడూ హనుమంతుల వారు కానీ వారి మిత్రబృందం కానీ మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇది గుడి ప్రాంతంలో చుట్టుపక్కల కనిపిస్తున్న కొండలు అన్నమాట. దర్శనం అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చాము. ఈ మన పాత గవర్నమెంట్ దీన్ని బాగా డెవలప్ చేసిందని నేను చాలా న్యూసుల్లో విన్నాను. అన్నట్లుగానే వాళ్ళు బాగా డెవలప్ చేశారు. టెంపుల్ మాత్రం చాలా చక్కగా ఉంది. అసలు ఆ దర్శనానికి వెళ్ళినప్పుడైతే ఆ గృహలో ఉంటాడనమాట లక్ష్మీనరసింహస్వామి. అది పైనుంచి మెట్లు దిగి కిందకి వెళ్ళొచ్చు. అలాగే వృద్ధులకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. కానీ చాలా డిఫరెంట్గా అనిపించింది టెంపుల్ మాత్రం. చాలా అద్భుతంగా చేయటం జరిగింది దేవస్థానానికి. చుట్టుపక్కల డెకరేషన్ కానీ, ఆ లైటింగ్ సిస్టమ్ కానీ, ప్రజలు ఉచిత దర్శనానికి వెళ్ళటానికి ఒక మండపం కట్టారు. ఆ మండపం కూడా గోల్డెన్ కవరింగ్ తోటి చేయటం జరిగింది. చుట్టుపక్కల ఈ గుడి ప్రాంతంలో చుట్టుపక్కల ఈ ప్రదేశాలు అన్నమాట ఇవి. చూడండి, కొండ మీద నుంచి సిటీ వ్యూ ఎట్లా ఉంటుందో, మొత్తం కింద పార్కింగ్ కానీ ఆ చుట్టుపక్కల సిటీ కానీ చూడొచ్చు. అయితే ఇక్కడ ఇంకో కథ కూడా ఉందన్నమాట. అంటే అది లక్ష్మీ నరసింహస్వామి కొండ కింద ఉంటాడని, అతను ఇప్పుడు ప్రజెంట్ ఈ కొండ ఎక్కడానికి గల మెట్ల మార్గం ద్వారా గుర్రం ఎక్కేసి పైకి వస్తాడని, ఇప్పటికీ ఆ గుర్రం ముద్రలో, అంటే గుర్రం పైకి ఎక్కుతున్నప్పుడు ఉన్న ముద్రలో ఆ మెట్ల మార్గంలో కొన్ని చోట్ల మనకి తటస్థపడతాయని ఇంకో కథలో కూడా పురాణ కథల్లో ఉందన్నమాట. అయితే ఈ కొండ మీద లక్ష్మీనరసింహస్వామి కంటే ముందు శివుడు స్వయంభూగా వెలిసాడని కూడా చెప్తారు. ఇక్కడ చూపిస్తున్న చార్ట్లో శాశ్వత పూజా వివరాలు ఉన్నాయన్నమాట. శాశ్వత పూజ అంటే జీవితకాలం అనుకునేరు, 10 సంవత్సరాలు మాత్రమేనండోయ్, అది గుర్తుపెట్టుకోండి. ఏ పూజకు ఎంత రుసుము అనేది ఈ చార్ట్లో చాలా క్లియర్గా ఇచ్చారు. అలాగే ఈ దేవస్థానం దగ్గరలో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరేగించే రథం అన్నమాట ఇది. ఆ రథ మండపం ఇది. చూడండి, రథ మండపానికి కూడా మీకు చక్రాలు ఉన్నట్టు శిలలని చాలా చక్కగా నైపుణ్యంతో చెక్కడం జరిగింది. అలాగే డోరుకి నామాలను పెయింటింగ్గా వేశారు. ఇది దేవస్థానం ప్రాంగణం అన్నమాట. నాలుగు వైపులా నాలుగు ముఖమండపాలు ఉన్నాయి, ముఖద్వారాలు. ఇవి శిఖరాలు అంటారు కదా, ఆ శిఖరాలు అన్నమాట. ఈ శిఖరాలు ఈ సిమెంట్ కలరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో తెలియదు కానీ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. దానికి తోడు ఆ సిమెంట్ కలర్కి గోల్డ్ తలుపు ఇట్లా సెటప్ చేయటం ఇంకా చాలా ముచ్చటగా ఉన్నాయి చూడటానికి. ఈ శిఖరం చూడండి, ఇక్కడ సుదర్శన చక్రాన్ని ఉండమని కోరుకున్నప్పుడు లక్ష్మీనరసింహస్వామి అవతారంలో వస్తానని చెప్పాడు కదా, తర్వాత వస్తానని. ఆ శిఖరం ఎక్కడైనా మనకి కలశం ఉంటుంది, కానీ ఇక్కడ సుదర్శన చక్రం ఉంటుంది. అదే ఇక్కడ ప్రత్యేకత. అలాగే చూశారు కదా, ఉచిత దర్శనం అంటే దివ్య దర్శనం ఉంటుంది కదా, ఆ దివ్య దర్శనంలో వెళ్ళే భక్తుల కోసం ఆ గోల్డెన్ కోటింగ్తో వేసిన రహదారులను ఏర్పాటు చేశారు. ఇది ఆ దేవస్థానంలో ఉన్న స్టేజ్ అనమాట. అంటే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇంకేవైనా స్వామివారికి సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి అన్నమాట.
ఇదే దేవస్థానానికి రావడానికి గల మెట్ల మార్గం. స్వయంభూగా వెలిసిన శివుడు ఉన్నాడు, ఆ టెంపుల్ ఉందని చెప్పాను కదా, ఇదే అనమాట ఆ టెంపుల్. ఆ టెంపుల్లోని ధ్వజస్తంభం, అదే ఆ గుడి, గాలిగోపురం, అదే దేవస్థానం అన్నమాట. ఇది yadagirigutta చరిత్ర.
వీడియో నచ్చితే లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.